ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో మూడో అధికారంలో అధ్యాయం 14 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం 65 మిగులు దాసకర్మ కర్పలము అందు భృతకాధికారము. ప్రకరణం 66 సంభూయ సముత్థానము. వేతనము పుచ్చుకున్న తర్వాత పనిచేయని భృత్యునికి 12 పణములు దండము. పనిచేసిన వారికి నిర్బంధములో ఉంచబడుట. అతడు ఆసక్తుడైనప్పుడు, నీచ కర్మలయందు నియుక్తుడైనప్పుడు, వ్యాధితుడైనప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఒప్పందము రద్దు చేసుకొనవచ్చును, లేదా మరి ఒకని చేత పని చేయవచ్చును, లేదా యాజమాని వ్యయమును అతని నుండి వసూలు చేసి మరి ఒకని చేత పనిని చేయించుకొనవచ్చును. ఒప్పందములో ఈ పనిని నీవు మరి ఒకని చేత చేయించరాదు, నేను మరి ఒకని పనిని చేయను అను షరతు ఉన్నదను కారణం చేత యాజమాని అతని నుండి పునిపుచ్చుకొన. చెప్పురే.
హలో, వాళ్ళు కోవూరులోనే ఉన్నారంట. ఆ ఏటీఎం కాడికి రా, వాళ్ళు వస్తారు, ఆడికి వస్తారు.
మార్టిగేజ్ వాళ్ళ దగ్గర ఉందా? వాళ్ళ నెంబర్ ఒకసారి మెసేజ్ పంపించిన, ఫోన్ చేస్తా.
సరే.
ఈ పని నీవు మరొకని చేత చేయించరాదు, నేను మరి ఒకని పనిని చేయను అను షరతు ఉన్నదాని కారణం చేతన యాజమాని అతని నుండి పునిపుచ్చుకొని పోయాను. భృత్యుడు పని చేయకపోయినా దండము 12 పణములు. యాజమాని కాక మరి ఒకని నుండి అతను వేతనమును పుచ్చుకున్నప్పుడు పని పూర్తయిన తర్వాత అతడు ఇష్టము లేని ఎడల ఎక్కువ పని చేయవలసినది లేదు. భృత్యుడు హాజరైనప్పుడు యాజమాని పని చేయించుకున్న పక్షమున పని చేసినట్లే భావించను అని ఆచార్యులు. కాదు అని కౌటిల్యుడు వేతనమును చేసిన పనికి కానీ చేయని పనికి కాదు. పనిలో కొంత భాగమును చేయించుకున్న తర్వాత మిగిలిన పనిని చేయించుకున్న పక్షమును పని పూర్తిగా చేసినట్లు భావించాను. భృత్యుడు ఒప్పుకొనిన ప్రదేశమందు కానీ కాలమందు కానీ పనిచేయనప్పుడు ఒప్పుకోని దానికంటే భిన్నముగా దానిని చేసినప్పుడు ఇష్టము లేని ఎడ అది చేయబడినట్లు భావించవలసినది లేదు. అనుకున్న దానికంటే ఎక్కువ పని చేసినప్పుడు కష్టమును వ్యర్థపరచరాదు. దీన్ని బట్టి సంఘములలో చేరి పనిచేయు భృత్యులను విషయమును తెలుసుకొనవలెను. సంఘము యొక్క ఆదేశము అనుసరించి పనిచేయుటకు వచ్చిన వాడు 7 రోజులు పని చేయవలెను. అటు తర్వాత సంఘము మరి ఒక పనిని పూర్తి చేయించవలెను. యాజమానికి తెలియక పరువపక సంఘము పనివానికి తొలగించుటగాక కొంతవానిని ప్రవేశపెట్టును గాని చేయరాదు. దీనిని అతిక్రమించిన ఎడల 24 పణముల దండము. సంఘముచే తొలగించబడిన దానికి ఇందులో సగము దండము. ఇది భృతకాధికారం. సంఘములలో భృత్యులు వ్యవహారమందు కలిసి పనిచేయు భాగస్వాములు ఒప్పందముల ప్రకారము గాని సమముగా గాని వేతనమును విభాగం చేయవలెను. లేదా కర్షకులు, వ్యాపారస్తులు పంటలకు పుణ్యవస్తువులకు సంబంధించిన పనులు ప్రారంభమైన కాలమున మధ్య వ్యాధితుడై వారిలో ఒకడు పనిచేయనప్పుడు వాడు చేసిన పనిని బట్టి ఇతనికి భాగ్యమివ్వవలెను. తన బదులుగా మరియొకని చేత పనిచేయించినప్పుడు వాని రీతనికి భాగమును పూర్తిగా ఇయ్యవలెను. పుణ్యములన్నియు సంసిద్ధులైన ఫలితమునిచ్చినప్పుడు అతడు వ్యాధితుడైన యెడల అతని భాగమును అచటనే అప్పటికప్పుడు ఇచ్చివేయవలెను. ఏలయన మార్గమధ్యమున సిద్ధిగాని అసిద్ధిగాని సహజము. కాని పని ప్రారంభమైన తర్వాత ఆరోగ్యవంతుడగు ఉన్నను పనిచేయని భాగస్వామి 12 పణముల దండము నీయవలెను. పని మానివేయుటకు అతనికి స్వేచ్ఛ ఉండరాదు. పణ్యములను అపహరించిన భాగస్వామిని పనిచేసినందుకు భాగమున అభయమును ఇచ్చినట్లు చెప్పి వాటిని ఇచ్చి పట్టుకొనవలెను. అతడు తిరిగి అపహరించిన ప్రదేశాంతరమునకు వెళ్ళిన ప్రవాసమే శిక్ష. మహాపరాధము చేసిన యెడల రాజద్రోహిలే భావించవలెను. యజ్ఞములను చేయించు ఆచార్యములు ప్రత్యేకము వారికి ఇవ్వబడిన దక్షిణలను తప్పి తక్కిన మొత్తమును ఒప్పందము ప్రకారము గాని సమయము గాని పంచుకొనవలెను. అగ్నిష్టోమము మొదలగు క్రతువులందు దీక్ష తరువాత వ్యాధితుడైన యాజకుడు ఐదవ భాగమున సోమ విక్రయము తరువాత నాలుగవ భాగమున మద్యమోపదమున ప్రవర్ధోద్వాసనాంతరము మూడవ భాగమున మద్యమోపసదము తరువాత అర్ధభాగమును ప్రాతసవనాంతరము ముప్పాతిక భాగమును తీసుకొనవలెను. మధ్యందిన నవ.